సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలోని పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవాలయంలో తొలి పౌర్ణమితో కార్తీక మాసం పూర్తవుతున్న నందున స్వామివారికి శాంతి కళ్యాణం చేసిన రెంటాల రవిశర్మ, దేవులపల్లి సుబ్రహ్మణ్య శర్మ అర్చకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భక్తులకు అన్ని సౌకర్యాలను, తీర్థ ప్రసాదాలను ఏర్పాటు చేసిన కార్యనిర్వాహక అధికారి కొండారెడ్డి, భక్త కమిటీ ఆధ్వర్యంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం చంద్రస్యాగ్నిస్య వాక్యం ధారయతాం ధ్రువో. అస్మిన్ ముహూర్తకాలే ఓం చంద్రస్యాగ్నిస్య వాక్యం ధారయతాం ధ్రువో. ఓం ధ్రువే పరిస ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధార సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
కార్తీక మాసం కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి కార్తీక బహుళ అమావాస్య వరకు 30 రోజుల పాటు మన స్థానిక హుజూర్ నగర్ శివాలయంలో అత్యంత వైభవంగా ఎన్నో వైభవంగా స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రతి సోమవారం కూడాను మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, కోటి దీపోత్సవం, లక్ష కుంకుమార్చన, లక్ష బిల్వార్చన, మహాలింగార్చన, సహస్రలింగార్చన ఇట్లాంటి అనేక కార్యక్రమాలతో సుసంపన్నం చేసుకొని ఈరోజు పౌరుస్వర్గం నాడు చక్కగా స్వామివారి శాంతి కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా 108 దివిటీలతో ఎదుర్కోవడంతో స్వామివారికి ఆ ఎదుర్కోవడోత్సవంతో పాటు శాంతి కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా మనం శివాలయంలో ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు ఆ స్వామివారి అనుగ్రహం వలన ఈ మాస పర్యంతం కూడా చక్కగా పూజలు, అలాగే చండీ హోమాలు, నవగ్రహ హోమాలు, రుద్ర హోమాలు చేసుకొని సుసంపన్నం చేసుకున్నాం. మనందరికీ కూడా ఆ భీమలింగేశ్వర స్వామి వారి కృప అందరికీ కలిగి చక్కగా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడు.